హలో హాయ్ అండి. కాకరకాయ వేపుడు కారం అండి. కాకరకాయ, ఉప్పు, పసుపు. ఇప్పుడు మనం ఈ కాకరకాయ పైనంతా చెక్కు తీయాలండి. కాకరకాయ పైనంతా చెక్కు తీసేసాను పిల్లర్ పెట్టి. ఇప్పుడు మన ఈ గిన్నెలో కాకరకాయ, ఉప్పు, పసుపు ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ చేదుతనం అంతా పోయిద్ది. ఇరవై నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ కాకరకాయని ఒక నా ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కొని అప్పుడు నూనెలో వేయించుకోవాలి. ఈ సైడ్స్ అన్నీ కట్ చేసి, ఇదిగోండి కాకరకాయ మొత్తం సైడ్స్ అన్నీ కట్ చేశాను. ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి మొత్తం ఇలాగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం కొద్దిగా నూనె వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు దీనిలో వేసుకోవాలి. ఇదిగోండి కాకరకాయలు ఇలా వేయించుకోవాలి. చుట్టూ ఒక ఐదు నిమిషాలు వేగిపోయినట్టు చుట్టూ ఇలా గోల్డ్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. కాకరకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి కారం రెడీ చేసుకుందాం. కాకరకాయలోకి కారము, ఉప్పు, కారం, జీలకర్ర, ఎండు కొబ్బరి, చిన్నులపాయలు. ఇప్పుడు ఈ మొత్తం మనం మిక్సీ వేసుకోవాలి మెత్తగా. మిక్సీలో ఎండు కొబ్బరి, ఉప్పు, కారం, చిన్నులపాయలు మొత్తం కలుపుకొని మనం మిక్సీ వేసుకోవాలి. కారం ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఈ కారం ఈ కాకరకాయ మధ్యలో పెట్టాలి. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా కాకరకాయ లోపల పెట్టాలి. మధ్యలో కట్ చేసాం కదా, ఆ మధ్యలో ఇలా కారం పెట్టాలి. ఇప్పుడు కారం అంతా మనం కాకరకాయలో పెట్టేసాం మధ్యలో. ఇప్పుడు ఈ కాకరకాయని మళ్ళీ వేయించుకోవాలి నూనెలో. అదే బాండీలో మనం కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే మనం ఈ కాకరకాయ వేసుకోవాలి.
కారం ఉంది కదా, ఇప్పుడు దీనిపైన చల్లుకోవాలి. ఇప్పుడు చిన్నగా కలుపుకోవాలండి. ఆ కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కానీ ముక్కకి పట్టుద్ది. కొద్ది ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కాకరకాయ వేపుడు కారం రెడీ అయిపోయిందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ కారం పప్పు కూరలో బాగుంటుందండి.